కాపాడండి తిరుమల పవిత్రతను, కాపాడండి, కాపాడండి తిరుమల పవిత్రతను, కాపాడండి, కాపాడండి తిరుమల పవిత్రతను. సిగ్గో సిగ్గో లడ్డు, సిగ్గో సిగ్గో నేతి లడ్డు వివాదం, సిగ్గో సిగ్గో తిరుమలలో నేతి లడ్డు వివాదం, సిగ్గో సిగ్గో తిరుమలలో నేతి లడ్డు వివాదం. వెంటనే కాపాడండి, కాపాడండి తిరుమల పవిత్రతను. శిక్షించాలి, శిక్షించాలి అవినీతి పరులను, అవినీతి పరులను శిక్షించాలి, శిక్షించాలి అవినీతి పరులను. హిందూ మనోభావాలు దెబ్బతీసే అవినీతి పరులను వెంటనే, హిందూ మనోభావాలు అవినీతి పరులను వెంటనే, హిందూ మనోభావాలు దెబ్బతీసే అవినీతి పరులను వెంటనే. సిగ్గో సిగ్గో తిరుమలలో నేతి వివాదం. ఆ దేవదేవుడికి మొత్తం పవిత్రత పవిత్రంగా ఉండాలని కోరుకుంటూ చేస్తా ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. సిగ్గో సిగ్గో తిరుమలలో నేతి ప్రసాదం వివాదం, సిగ్గో సిగ్గో నేతి వివాదం. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక సిగ్గో సిగ్గో తిరుమలలో ప్రసాదంలో నేతి వివాదం, సిగ్గో సిగ్గో తిరుమలలో ప్రసాదం నేతి వివాదం.
తిరుమల పవిత్రతను కాపాడండి, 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 కాపాడండి తిరుమల పవిత్రతను.
గోవింద గోవింద.
గోవిందా.
గోవిందా గోవిందా
ప్రపంచంలో
గోవిందా
కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి తిరుమలలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహాప్రసాదం మీద ఈరోజు మనకి దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు బయటికి రావడం జరిగింది. అక్కడ ఆ లడ్డూ ప్రసాదంలో జంతువుల యొక్క క్రొవ్వులతో వాటిలో కలపడం అనేటువంటిది చాలా అపచారము. కాబట్టి దీన్ని దీనివల్ల చాలామంది హిందువుల యొక్క మనోభావాలు చాలా దెబ్బతినడం జరిగింది. కాబట్టి దీన్ని వెంటనే దీని మీద విచారణ జరిపి అటువంటి వారిపైన దానికి అటువంటి దానికి పాల్పడినటువంటి అవినీతి పరులపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా తిరుమల యొక్క పవిత్రతను కాపాడి ఆ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడవలసిందిగా మా హిందూ సోదరుల తరపున ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
గోవిందా. సోదరులారా, ఈరోజు గత వారం నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క తిరుమల అత్యంత పవిత్రమైనటువంటి తిరుమలలో లడ్డులో వినియోగించేటువంటి నెయ్యి ఏదైతే ఉందో మంచి నెయ్యి, ఆవు నెయ్యిగా దాన్ని పరిగణించి తీసుకొని గతంలో మొత్తం చేస్తూ వస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ తర్వాత నుంచి ఇవన్నీ తుంగలో దొక్కేసి జంతువుల కొవ్వులు తీసుకొచ్చి అది పంది ఇంకోటి ఇంకోటి అటువంటి వాటి నుంచి సేకరించిన కొవ్వును తీసుకొచ్చి ఈ పవిత్రత ఈ తిరుమలలో ఆ లడ్డు ప్రసాదంలో కలిపి ఇంతమంది కోట్లాది మంది మనోభావాలు దెబ్బతినేదానికి ఈరోజు పునాది వేసినట్టు గత ప్రభుత్వం వాళ్ళు కానీ వారందరి మీద కఠినంగా చర్య తీసుకోవాలా, ఖచ్చితంగా వారందరికీ శిక్ష పడేటట్టు ఏర్పాటు చేయాలా. ఈ విధంగా హిందూ ధర్మాన్ని మొత్తం, హిందువుల మనోభావాలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి హిందూ హిందువుల బంధువులందరికీ కూడా మనోభావాలు పూర్తి స్థాయిలో దెబ్బతినే విధంగా చేసినటువంటి ఈ దుర్మార్గుల్ని, దుష్టుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి హిందూ ధర్మ ప్రచార పరిషత్ సంఘం తరపున కోరుకుంటున్నాం. అదేవిధంగా మిగతా దేవాలయాల్లో అంటే రాబడి ఎక్కువ ఉండేటువంటి దేవాలయం ఒక శ్రీశైలం కావచ్చు, ఇటువంటి సింహాచలం కానీ, విజయవాడ, ఇటువంటి పుణ్యక్షేత్రాలు, సత్యనారాయణ స్వామి కానీ, ఇటువంటి పుణ్యక్షేత్రాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడన్నా జరుగుతున్నాయేమో ఖచ్చితంగా పరిశీలన చేసి పరిశీలన చేయాల్సిన పరిస్థితి కూడా ప్రభుత్వం మీద ఉంది. దయచేసి ఇది కూడా ప్రభుత్వం వారి దృష్టిలో పెట్టుకొని ఇటువంటి పొరపాట్లు గతంలో జరిగినాయి ఇక మీద జరగకుండా చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో ఆ భగవంతుని దేవదేవుని కోరుకుంటున్నాం.